నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. Please support me. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి ఎందుకు వెళ్ళారు? ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, హోంమంత్రి అమిత్ షా గారిని, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. ఎందుకు కలిశారంటే ఢిల్లీ వెళ్ళి అమరావతికి రావాల్సిన ఇస్తానన్నటువంటి పదిహేను వేల కోట్లను త్వరగా ఇప్పించండి, పోలవరానికి కావాల్సినటువంటి నిధులు త్వరగా ఇప్పించండి, పోలవరాన్ని త్వరగా కంప్లీట్ చేయాలని, రాజధాని నిర్మాణానికి కావాల్సినటువంటి సహకారం అందించమని. ఇంకా మిగిలినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి సమస్యలు తెలుసు కదా, అప్పుల రాష్ట్రం కాబట్టి అప్పులకి పర్మిషన్ ఇమ్మని, ఇవన్నీ అడుగుతూ ఉండొచ్చు. కానీ అంత అర్జెంటుగా ఎందుకు వెళ్ళారు, నిన్న ఎందుకు వెళ్ళారంటే YSRCP పార్టీకి ఎలక్షన్ కమిషన్కి మధ్యన ఫైట్ జరుగుతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఈ ఫైట్ వల్ల ఎవరికి డ్యామేజ్ జరుగుతుంది? ఎలక్షన్ కమిషన్కి డ్యామేజ్ కాదు, బీజేపీ ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి, కేంద్రంలోని ఎన్డీఏ కూటమికి డ్యామేజ్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని భాగస్వామి పార్టీ అయిన telugudesam ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్. అంటే అది ఒకవేళ నిజమైతే, ఫోన్ ట్యా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినట్లయితే, నిరూపణ అయినట్లయితే మొత్తం దేశం యొక్క పరువు మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా కోల్పోతుంది. ఇప్పటి వరకు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రపంచంలో ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, ఆయనకు వచ్చినటువంటి ఖ్యాతి అంతా ఇంత కాదు. ఈ దేశ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానులలో ఇందిరాగాంధీ గారి కంటే కూడా ఎక్కువ వచ్చిందేమో, అంత క్రేజ్లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచ నాయకులలో నరేంద్ర మోడీ గారికి ఉన్నంత పేరు ప్రఖ్యాతులు మరి ఏ దేశ ప్రధానమంత్రికి లేవంటే అతిశయోక్తి కాదు. అంత పేరు ప్రతిష్టలంతా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలు ఎలక్షన్ కమిషన్ కనుక రీకౌంటింగ్ చేస్తే. దాని మీద చర్చించడానికి రమ్మని పిలిచారేమో, అయ్యుండొచ్చు, ప్రజల అనుమానం. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేశారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ధర్నా గురించి, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాల గురించి, రాక్షస పాలన గురించి, ప్రజా వ్యతిరేక పాలన గురించి, అక్కడ జరిగినటువంటి హింసాయుతమైనటువంటి సంఘటనలను దేశానికి అందరికీ చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నేషనల్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన పార్టీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసినాయి, మద్దతు పలికినాయి. నేషనల్ మీడియా అంతా కవరేజ్ ఇచ్చింది. మరి అన్ని విషయాలు వచ్చినప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్, ఇంటెలిజెన్స్ సంస్థ వెంటనే దేశ ప్రధానమంత్రికి, హోమ్ మినిస్టర్ గారికి రిపోర్ట్ చేస్తాయి. చేసినప్పుడు మరి ఎవరిని ఎవరిని ఎంక్వైరీ చేయాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తమ ఎన్డీఏ కూటమి భాగస్వామి పార్టీ అయినటువంటి telugudesam పార్టీ అధ్యక్షుడిని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని పిలిచి మాట్లాడాలి. దానికోసం పిలిచి ఉంటారు ప్రజలు అనుకోవటం. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? మీ పరిపాలన వల్ల మనకు ఎన్డీఏ కూట ఎన్డీఏ ప్రభుత్వానికి డ్యామేజ్ జరుగుతుంది. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా డ్యామేజ్ జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం నుంచి మీరు ఎలా మమ్మల్ని కాపాడతారో, గట్టెక్కిస్తారు అని అడుగుండొచ్చు, అడగటానికి అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ఈవీఎంలు కనుక రీకౌంటింగ్ ఎలా చేయాలి, చేస్తే మరి ఏం చేయాలి, ట్యాంపరింగ్ జరిగి ఉంటే ఆ ట్యాంపరింగ్ జరగలేదని ఎలా మనం నిరూపించవచ్చు, దాని నుంచి ఎలా ఎస్కేప్ అవ్వచ్చు, దాని నుంచి ఎలా తప్పుకోవచ్చు చెప్పండి అని chandrababu naidu గారిని అడుగుతాను అడగటానికి కూడా అయ్యి ఉండొచ్చు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలవటానికి వెళ్తే ఏమని రాసేవారు మీడియా అంతా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులను కొట్టించుకోవడానికి ఈయన వెళ్ళి ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ గారిని కలుస్తున్నారని చెప్పేవారు. ఇప్పుడు మరి ఇప్పుడు ఏమనుకుంటారు ప్రజలు, సామాన్య ప్రజలంతా ఏమనుకుంటున్నారు? chandrababu naidu గారు ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ జరిగింది కదా, జరిగిందేమో ఆంధ్రప్రదేశ్లో, వాటి గురించి చర్చించడానికే chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళారని సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే మన వచ్చిన ఎన్నికల ఫలితాలు ఆ విధంగా ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ప్రవర్తించినటువంటి ప్రవర్తన ఆ విధంగా అనుమానాలు కూడా బలపరుస్తున్నాయి. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ కమిషన్కి అప్లై చేశారు, కంప్లైంట్ చేశారు. మా నియోజకవర్గంలో ట్యాంపరింగ్ జరిగిందని, మాకు అవక అవకతవకలు జరిగాయని మా అనుమానము, ఆ అనుమానం మా అనుమానాన్ని నివృత్తి చేయండి అన్నారు. అక్కడ ఏమీ జరగకపోతే ఎలక్షన్ కమిషను ఇంత తా ఇంత తాత్సారం చేయటం ఎందుకు, ఇంత జాప్యం చేయటం ఎందుకు? వెంటనే రావటము, ఆయన మన సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ఫైవ్ పర్సెంట్ ఈవీఎంలను వారు ఎక్కడ కోరుకుంటే ఆ ఈవీఎం మిషన్లు తీసుకొచ్చి ఓపెన్ చేసి చూపించడమే. ఇదిగో ఈవీఎం మిషన్లు ఇన్ని ఓట్లు పోలైనవి, ఇన్ని ఓట్లు తెలుగుదేశానికి వచ్చినాయి, ఇన్ని ఓట్లు మీకు వచ్చినాయి, మిగిలిన పార్టీలకు ఇన్ని వచ్చినాయి, ఇండిపెండెంట్లకు ఇన్ని వచ్చినాయి అని చూపించడమే. ఎలక్ట్రానిక్ ఓటింగ్ ప్యాడ్స్లు ఓపెన్ చేయటం, ఈవీఎంలో వచ్చినటువంటి టోటల్ ఓట్లకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ ప్యాడ్స్లో ప్రింట్ అయినటువంటి ఓటర్ స్లిప్పులకు సరిపోని అని చూపిస్తే ప్రజలంతా ఓకే, అనుమానాలన్నీ పటాపంచలు అయిపోతాయి. ఎలక్షన్ కమిషన్ క్లీన్ చిట్ వచ్చేస్తుంది. దీనికి ఇంత హడావుడి డిస్కస్ ఎందుకు? ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఇలాగ జాప్యం చేస్తుంది? మీరు విత్డ్రా చేసుకోండి, మీ డబ్బులు ఇచ్చేస్తాం, అందులో ఏం జరగలేదంటాం. ఇప్పుడేమో రీకౌంటింగ్ కాదు, మాక్ పోలింగ్ అంట, రీకౌంటింగ్ కాదని చెప్తున్నారు. ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ వాళ్ళని తీసుకొచ్చి, ఇంజనీర్లు తీసుకొచ్చి మనకు ఏదో చూపిస్తారట. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఏదో జరిగిందని ప్రజలు ఇంకా బలపడుతున్నారు, అనుమానం ఇంకా బలపడుతుంది. అందుకోసమే జగ chandrababu naidu గారిని తీసుకెళ్ళి ఉండొచ్చు. ఇదంతా కనుక జరిగితే ఒకవేళ పొరపాటునో గ్రహపాటునో ఒంగోలులో ఎలక్ట్రా ఈవీఎంలో కనుక పొరపాట్లు జరిగినాయి అని నిరూపణ అయితే బీజేపీ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏంటి? చంద్ర జగన్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఖ్యాతి ఏమైపోతుంది? ఇన్ని సంవత్సరాల నుంచి దేశమంతా ఆయనకు ఎంతో గర్వంగా చెప్పుకుంటుంది, ప్రపంచమంతా ఆయన మంచి నాయకుడని కీర్తిస్తుంది. ఆ కీర్తి ప్రతిష్టలు ఎంత ఎవరి వల్ల ఎవరు ఎలా అయిపో ఏమైపోతాయి? దీనికి అందరికీ కారణం ఎవరవుతారు? ఎవరవుతారంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు. అందుకే ఆయనను ఢిల్లీ పిలిపించుకుని డిస్కస్ చేస్తుండొచ్చు, ఆయన్ని ఇరకాటంలో ఇబ్బంది పెట్టు ఇరకాటంలో పెట్టుండొచ్చు, ఇబ్బంది పెట్టుండొచ్చు. దాని నుంచి ఎలా బయటపడాలో ఈయనకు ఒక విజన్ ఉంది కాబట్టి, ఎలా ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు కాబట్టి ఆ సమస్య నుంచి గట్టెక్కించమని అడుగుతాక అయ్యి ఉండొచ్చేమో, అదే చేస్తారేమో. ఒకవేళ కాకపోతే అత్యంత అత్యంత ప్రమాదకరము అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. లేదా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుకోవాలి, ఆ సమస్య నుంచి బగ్గట్టెక్కొచ్చు. ఈ రెండు మార్గాలు తప్ప ఏం లేదు. ఒకవేళ నిజంగా ఏం జరగలేదనుకోండి, ఎలక్షన్ కమిషన్ క్లీన్ ఇమేజ్ వస్తుంది, నరేంద్ర మోడీ గారికి ఏ విధమైన డ్యామేజ్ ఉండదు, ఏమైనా జరగవచ్చు. ఎలక్షన్ కమిషన్ త్వరగా నిర్ణయం తీసుకుంటుందని ఆలోచ ఆశిద్దాం. మరిన్ని విశ్లేషణలతో S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.